2/8/2024 ఎంతో విశేషమైనటువంటి రోజు. ఈ రోజు గురించి మనం ఏంటనైతే తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. శ్రీ గణేశాయ నమః. తండ్రి గురించి చెప్పుకునే ముందు గణపతిని ఆరాధించుకోవాలి. గణపతిని ఎందుకు ఆరాధించాలనేది మనం ఇతఃపూర్వం వీడియోలో చాలాసార్లు చెప్పుకున్నాం కాబట్టి ముందుగా నేను విషయంలోకి వచ్చేస్తాను. విషయంలో కంటే ఏమిటండి అంటే, ఈరోజు మాస శివరాత్రి, ఆరుద్ర నక్షత్రము, ఎంతో విశేషమైనటువంటి రోజు. సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే ఈ యొక్క పర్వదినం అనేది వస్తుంది. ఇలా వచ్చినప్పుడు మనం ఎలా అభిషేకం చేయాలి, శంకరుడిని ఏ విధంగా కొలవాలి అనేటువంటి విషయం చూసుకుంటే, ముందుగా పరమేశ్వరుడి ధ్యానం చేసుకుందాం. నమస్తే దేవదేవేశ, నమస్తే పరమేశ్వర, నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః అని చెప్పి శంకరుడి యొక్క ధ్యానం. ఈరోజు శివపంచాక్షరి మహామంత్రం అనేటువంటి మంత్రాన్ని లోకంలో ఉన్నటువంటి జనులు ఎవరైనా సరే స్మరణ చేస్తే ఎంతో విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఎంత ఫలితం వస్తుంది? ఒక్కసారి ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని స్మరణ చేస్తే ఈరోజు 10 మార్లు చేసిన ఫలితం వస్తుంది. అదే 100 సార్లు చదివితే 10,000 సార్లు వస్తుంది. 10,000 సార్లు చేస్తే 1,00,000 మార్లు వస్తుంది. అంటే ఒకటికి పదింతలు రెట్టింపు వస్తుంది ఈ యొక్క ఆరుద్ర నక్షత్రము మహాశివరాత్రి రోజు యొక్క విశిష్టత. సాధారణంగా మనకి 12 మహాశివరాత్రులు కలిస్తే ఒక మహాశివరాత్రి. సరే, మహాశివరాత్రి గురించి మహాశివరాత్రి వచ్చినప్పుడు నేను దాని గురించి మీకు వివరణ తెలియజేస్తాను. ఈరోజు మనం మహాశివరాత్రి గురించి చెప్పుకుంటున్నాము. అభిషేకం ఎందుకు చేయాలి, అలాగే మహాశివరాత్రి రోజు అభిషేకం చేసుకుంటే, అందుట్లో ఆరుద్ర నక్షత్రం రోజు అభిషేకం చేసుకుంటే వచ్చేటువంటి విశేషమైనటువంటి ఫలితాన్ని మనం తెలుసుకుందాం. అసలు శంకరుడికి ఆరుద్ర నక్షత్రము మహాశివరాత్రి రోజు ఎలా అభిషేకం చేయాలి? ముందుగా దేవాలయం అయినా పర్వాలేదు, మన యొక్క ఇంటి అందైనా పర్వాలేదు. నేను దేవాలయం కంటే మన యొక్క ఇంట్లో చేసుకోవడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. ఎందుకు మన యొక్క ఇంట్లో ప్రిఫరెన్స్ ఎందుకు ఇస్తాను అంటే, మృణ్మయముతో చేసుకున్నటువంటి పరమేశ్వరుడికి ఆరాధన చేస్తే ఈరోజు ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. మృణ్మయంతో చేసి విభూతి ధారణ చేయాలి. విభూతి ధారణ చేయకుండా అభిషేకం చేస్తే ఆ యొక్క ఫలితం మనకి రాదు. మనము నారుద్రో రుద్రమర్చయేత్ అని చెప్పి మహన్యాసంలో ఒక వాక్యంగా చెప్పుకుంటాం మంత్రాన్ని. నారుద్రహ రుద్రార్చయేతు, నేను రుద్రుణ్ణై రుద్రుణ్ణి అర్చిస్తాను అని చెప్పి కదా అర్థము. మరి ఈ యొక్క మహాన్యాసము అనేటువంటి పఠనమును చేసి వచ్చిన వారు అయితే మీకు మీరుగా చదువుకోవచ్చు, రాని వారు అయితే బ్రాహ్మణుని పెట్టుకొని ఆయన చేత మనం వినొచ్చు. ఈ యొక్క మహాన్యాసంలో కొన్ని భాగాలు చూపించడం జరుగుతుంది. మన శరీరంలో శిరస్సు నుంచి పాదం వరకు, శిరాది పాద పర్యంతం వరకు కూడా మన శరీరంలో ఉన్నటువంటి అంగాలన్నిటినీ కూడా ముట్టుకుని నారుద్ర రుద్రమర్చయేతని చెప్పి చెప్పుకుని ఆ యొక్క శంకరుడికి అభిషేకం చేయాలి. ఇందులోనే ఒక గొప్ప అయినటువంటి కొన్ని 40 మంత్రాలు ఉంటాయి. ఏమిటండి? శివ సంకల్ప అని చెప్పి మంత్రం ఉంటుంది. శివ సంకల్పాలు అనేటువంటివి 40 మంత్రాలు, 39 మంత్రాలు ఉంటాయి. ఈ 39 మంత్రాల్లో కూడా తన్మే మన శివ సంకల్పమస్తు అని చెప్పి మంత్రం చివరిలో వస్తూ ఉంటుంది. ఎందుకండి శివ సంకల్పాలు అంటే? తన్మే మన శివ సంకల్పమస్తు, నా యొక్క శరీరంలో కానీ నా మనసులో కానీ దేంట్లో అయినా ఎందులో అయినా పరమేశ్వరుడే ఉన్నాడు అని చెప్పి అర్థం. ఈ యొక్క 40 శ్లోకాలు అంటే ఈ యొక్క ఆరుద్ర నక్షత్రము మాస శివరాత్రి రోజు నేను మీకు ఒక మంచి విశిష్టత చెప్తాను. ఈ శివ సంకల్పాలు మనము విన్నా సరే, ఎవరిదైనా చెప్పించుకున్నా సరే ఈరోజు వచ్చేటువంటి ఫలితం ఏమిటి? య ఇదగం శివ సంకల్పకం సదా ధ్యాయంతి బ్రాహ్మణాః తే పరం మోక్షం గమిష్యంతి తన్మే మనః శివ సంకల్పమస్తు అని చెప్పి చెప్పుకుంటున్నాం. య ఇదగం శివ సంకల్పకం సదా ధ్యాయంతి బ్రాహ్మణాః అంటే ప్రతి నిత్యము కూడా బ్రాహ్మడి చేత ఈ యొక్క శివ సంకల్పాలు వినడం వల్ల తే పరం మోక్షం గమిష్యంతి తన్మే మనః శివ సంకల్పమస్తు, మళ్ళీ మోక్షం అనేటటువంటిది, మళ్ళీ జన్మ అనేటువంటిది లేకుండా మోక్షాన్ని పొందుతాడు. ఎప్పుడూ కూడా శివ సాయుధ్యంలో శివ సన్నిధిలో ఉంటాడు, కైలాస పర్వతంలో. మళ్ళీ జననం అనేటటువంటిది ఉండదు. ఈ యొక్క 40 మంత్రాలు వింటే వచ్చేటువంటి ఫలితం. అలాగే మన శరీరంలో ఉన్నటువంటి మలినం పోవాలి కాబట్టి మనము త్వక్ అస్థిగతై సర్వపాపై ప్రముచ్యతే అనేటువంటి మంత్రాన్ని కూడా దాంట్లో చెప్పుకుంటాము. అదేవిధంగా అష్టాంగ నమస్కారాలు. అష్టాంగ నమస్కారాలు అంటే ఉరస శిరస దృష్ట్యా మనస వచసా తథా అభ్యాంకరాభ్యాంకరణాభ్యాం ప్రణామ అష్టాంగ ఉచ్యతే అని చెప్పి 8 ఉంటాయి. అంటే మన యొక్క శరీర భాగంలో 8 ముఖ్యమైనటువంటి భాగాలు. ఆ తర్వాత శంకరుడి దగ్గరికి చేరుకుంటాము. అంటే ఇది మహాన్యాసం యొక్క విభజన. ఈ విధముగా మహాన్యాసాన్ని చేసుకోవాలి. శంకరుడి దగ్గరికి చేరుకుంటాం. ఈ శంకరుడికి ఈ యొక్క ఆరుద్ర నక్షత్రము మాస శివరాత్రి కలిసినటువంటి రోజున ఎలా అభిషేకం చేయాలి? పంచామృత అభిషేకము చేయాలి. విశేషమైనటువంటి ఫలం ఏమిటి? కొబ్బరి నీళ్లు. అలాగే ఈరోజు చూసుకుంటే మనము వివిధ రకాలైనటువంటి ఫలరసాలు, అందులో భాగంగా మాధీ ఫల రసాయనం ఈరోజు చాలా విశేషమైనది. ఈరోజు రుద్రహోమం చేసుకున్నా చాలా బాగుంటుంది. రుద్రహోమంలో మారేడు దళాలతో, మారేడు కాయలతో స్వామివారికి అర్పణ చేయవచ్చు. అలాగే కొబ్బరి నివేదన పెట్టవచ్చు. అన్నిటికంటే విశేషమైనటువంటి ఫలమే కొబ్బరి పండు, కొబ్బరికాయ, పండు అనరు, కొబ్బరికాయ అన్నిటికంటే విశేషమైనటువంటి ఫలం. ఈ విధముగా అభిషేకం చేసుకోవాలి. అభిషేకం చేసుకున్న తర్వాత మీకు ఒక అతి రహస్యమైనటువంటి చిన్న ఉదాహరణ చెబుతాను. ఇది లోకంలో ఉన్నటువంటి జనులందరికీ కూడా తెలిసినది. ఒకనాడు కుబేరుడు వస్తాడు. శంకరుడి దగ్గరికి వస్తే, నాయన నా దగ్గర ఉన్నటువంటి సంపద కంటే నీ దగ్గర ఏముందయ్యా, నీ దగ్గర విభూది, ఈ యొక్క సున్నపు పట్టెలు, లేకపోతే మరి మంచు కొండలు తప్ప నీ దగ్గర ఏం లేవు కదా అంటే, శంకరుడు అంటాడు, నా శరీరం మీద నుంచి రాలిపోయినటువంటి విభూతి ధూళి పట్టుకెళ్ళు, చిన్న ధూళి కనిపించినటువంటి ధూళి కుబేరుడికి ఇస్తాడు. నీ దగ్గర ఉన్నటువంటి ఆస్తి మొత్తాన్ని కూడా తులాభారంలో కాటావి అని చెప్పి చెబితే ఆయన దగ్గర ఉన్నటువంటి ఆస్తి మొత్తాన్ని కూడా తులాభారంలో కాటా వేయగా ఈ యొక్క విభూది అనేటువంటి బరువుకి అవి ఎంతకీ కూడాను తూకము కిందకి రావట్లేదట. విభూది పైకి వచ్చి కిందకి వెళ్ళట్లేదు. అంటే యొక్క విభూది ధూళికి అంత శక్తి ఉంటుంది. శంకరుడికి అభిషేకం చేయడం వల్ల కూడా అంత శక్తి మనకి వస్తుంది. మనము ఈ యొక్క శంకరుడికి అభిషేకం చేయడం వల్ల వచ్చేటువంటి ఫలితమే విశేషమైనటువంటి ఫలితము. అందుట్లో భాగముగానే ఆరుద్ర నక్షత్రము మాస శివరాత్రి ఇంకా చాలా విశేషమైనటువంటిది. కాబట్టి లోకంలో ఉన్నటువంటి జనులు ఎవరైనా సరే ఈ యొక్క మాస శివరాత్రి ఆరుద్ర నక్షత్రము రోజు మన యొక్క ఇంటి యందు పార్థివలింగము, నేను ఎందుకు పార్థివలింగం చెబుతున్నాను అంటే దేవాలయాలకు వెళ్ళైనా దేవాలయాల్లో చేయించుకోవచ్చు, కానీ ఎక్కువ ప్రిఫరెన్స్ పార్థివలింగానికైతే ఇవ్వండి. ఎందుకంటే ఇప్పుడంతా జాబులు ఆఫీసులు ఉంటుంది కాబట్టి ఎర్లీ మార్నింగ్ 7, 7:30, 8 లోపు మనం ఆఫీసులకు వెళ్ళిపోవడం జరుగుతుంది. అందుకని ఎర్లీ మార్నింగే టెంపుల్కి వెళ్ళిపోయి టెంపుల్లో చేసుకోవడం జరుగుతుంది. కానీ ఇలాంటి విశేషమైనటువంటి పర్వదినాల రోజులు ఒక్కరోజు లీవు పెట్టుకొని మీరు అభిషేకం చేసుకుంటే మీరు సంవత్సరంలో మహాశివరాత్రి రోజు జాగారము చేసి ఉపవాసము చేసి శంకరుడి యొక్క కళ్యాణంలో కూర్చొని శంకరుడి యొక్క తీర్థప్రసాదాలు తీసుకుంటే ఎంత ఫలితమైతే మీకు వస్తుందో అంత ఫలితము ఈ యొక్క ఆరుద్ర నక్షత్రము మాస శివరాత్రి రోజు మీకు వస్తుంది. ఇది లోకంలో ఉన్నటువంటి జనులకు తెలియజేయడం కోసమే నేను మీ అందరికీ కూడా ఈ యొక్క వివరణ చెప్పాను. తప్పకుండా మహాన్యాసము పారాయణ చేసుకొని నమకము చమకము పంచసూక్తములతో అభిషేకము చేసుకొని ఆ యొక్క స్వామివారి యొక్క విభూతి ధారణ చేసి అంతా కూడా లోకములో సుభిక్షంగా అష్టైశ్వర్య ప్రాప్తి పొంది ఉండాలని చెప్పి మనసారా ఆ యొక్క నేను ఈ విధముగా అందరినీ కూడాను కోరుకుంటున్నాను. ఇక్కడికి సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.